ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా?
చూడండి పెద్దమ్మ
చాలా చాలా బాగుంటారని నేనైతే అనుకుంటున్నాను.
చూడండి పెద్దమ్మ ఎంత స్లిమ్గా తయారైందో. నేను ఆ మాట చెప్తానంటే చెప్పనివ్వట్లే.
ఈ అమ్మాయి మాట వినకండి, నా మాట వినండి.
స్లిమ్గా తయారైందా లేదా మీరే చెప్పండి. ఇదివరకు
లేదండి, లేదు, జాగ్రత్త చూడు,
జాకెట్ చూడండి, నేను అన్నానని కాదు, మీరే పెద్దమ్మని చూసారు ముందు.
కాదు
ఇప్పుడు చూడండి ఎంత స్లిమ్గా తయారైందో మీరే చెప్దురు. నేను అడుగుతున్నాను రోజు, స్లిమ్గా అయిపోతున్నావు అమ్మ, చాలా సన్నగా తయారవుతున్నావు, చాలా బాగా తయారవుతున్నావు, నువ్వేం చేస్తున్నావో అది తయారు చేసి చూపించవచ్చు కదా అంటే, నేను తాగుతున్నాను వాళ్ళు తాగుతారా అమ్మా అంటుంది.
చేసినవన్నీ అవే తాగుతున్నానా నేనేమన్నా? పొట్టంటే అవే తాగుతున్నాను, అంత తగ్గడానికి అవే తాగుతున్నాను. అది ఏదైతే తగ్గుతుందో తాగమని అంటున్నారో అది చేసుకొని నేను తాగుతున్నాను అంతే.
అసలు స్లిమ్గా ఉన్న తర్వాత పెద్దమ్మ చాలా యాక్టివ్గా కూడా ఉందండి.
యాక్టి ఎప్పుడు వాళ్ళకు కూడా ఉన్నాయి నా మాటలు అవన్నీ, కానీ యాక్సి అది ఇవన్నీ కూడా ఇచ్చేసుకొని కంపల్సరీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియో చూసి లైక్లు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేస్తే పెద్దమ్మ ఎప్పుడైనా కానీ ఇంకా చిమ్ము చిమ్ము చిమ్ముగానే అవుతానని అనుకుంటాను నా మనసులో.
యాక్టి కాదు, యాక్స్. సరే ఇప్పుడు పెద్దమ్మలాగా స్లిమ్గా ఉంటారు. కానీ ఇప్పుడు స్లిమ్ కాదండి వీడియో పెట్టింది, దేనికో పెద్దమ్మ చెప్పింది.
చిమ్ము కాదమ్మ, మాటలు మాటలే, పనులు పనులే. ఇప్పుడు నేను పెట్టింది ఏంటంటే బాగా తెల్లగా షేకులాగా ఉంటాయి కదా కొంతమంది తలలు, తెల్ల ఎంట్రుకలు చాలా షేక్గా ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇది నేను పెట్టింది పెడితే కలర్ షే అయిద్ది. అయిన తర్వాత మనం అలా రాసుకుంటున్నాం అనుకో, ఇంకా నలుపు వచ్చేది బాగా పెట్టుకుని ఉన్నాయిలే మా దగ్గర అన్నీ, మీరు ఏం కంగారు పడొద్దు, నలుపు వచ్చినవి కూడా ఉన్నాయి. అవి పెట్టుకున్నాం అనుకో సూపర్గా ఉంటుంది తల. ఇంకా తల ఆ షేక్లా ఉన్న తలని నలుపు ఎలా చేయాలా, ఫస్ట్ ఏది చేస్తే ఎలాగవుద్దా అని సంగతి నేను చెప్తాను. తెచ్చాను ఇప్పుడు తయారు చేస్తాను. మా తేడానికి వెళ్తే కొద్ది చెమట పట్టింది అంతే. మరి అన్నీ మన ఇంట్లో ఉండవు కదా, మనదేమన్నా ఆయుర్వేదం షాపు మనకి గట్టా లేదు, మనమే పోవాలి, తెచ్చుకోవాలి, కష్టపడుకోవాలి. ఊరికి ఏ పని కాదురా. ఊరికి ఎవరైనా ఏదైనా ఇచ్చారంటే రేపు వాళ్ళకి మనం ఇవ్వకపోతే ఆ పొద్దున నేను అది ఇచ్చాను తినేసింది ఇవ్వలేదు అని అంటారు. ఊరికనే కాదు, మనం కష్టపడాలి అని నాకు ఫస్ట్ నుంచి, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి నాకు అదే ఉద్దేశం ఉంది. అదే రకంగా నేను చేస్తాను, నన్ను ఫాలో అయిపోండి మీరు అందరూ కలిసి, ఓకేనా? రండి చేద్దాం. గిన్నె చూసారా, ఇది స్టీల్ గిన్నె. నీళ్ళు చూడండి ఎన్ని వేసాను ఇందులోను. ఒకసారి మీరే చూసి శుభ్రంగా నేనేం చేస్తానో మీరు అది చేసుకుంటే కంపల్సరీ మీకు బెనిఫిట్ ఉంటుంది చాలా చాలా. ఒక్క స్పూను టీ పొడి వేస్తాను, ఏ టీ పొడి అయినా పర్వాలేదు, ఇది అదే అని అనుకోవద్దు, వేసామా లేదా అది కావాలి ముందు. ఇదిగోండి కాఫీ పొడి ఒకసారి చూడండి, కాఫీ పొడి కూడా మనం వేసుకోవాలి, కంపల్సరీగా వేసుకోవాలి కాఫీ పొడి కూడా.
రెండు వేసానమ్మా, 2 ప్యాకెట్లు వేసా. 2 రూపాయల కాఫీ పొడి ప్యాకెట్లు 2 వేసానమ్మా. ఒక స్పూను టీ పొడి వేసాను చూడండి ఒకసారి. అది అయిన తర్వాత అది ఇలా మరుగుతుంది కదా, మరిగేలోపు మనం ఇంకొక పని ఉంది మన దగ్గర చేసుకోవాలి. చూస్తారు కానీ రండి. ఇదిగో గోరంటాకు అండి, ఇది చూసారా, మంచి ఆకు, చాలా మంచిది. ఈ చెట్టు మీద ఆకు తీసుకొని కోసుకొని వచ్చా, సూపర్గా ఉంది. ఈ ఆకు పక్కన పెడదాం. ఇది చూడండి, కలబంద మట్ట, అంటే కలబంద ఆకు అనమాట. ఆకు అంటారు, నేనైతే మట్ట అంటున్నాను. మంచిది తెచ్చుకోవాలి. చూడు ఎంత బాగుందో చూసారా. ఇలా తెచ్చేసుకొని దీన్ని ముళ్ళులు ఉంటాయి ఈ చివరికి చివర, ఇవి ముళ్ళులు అనమాట. ఇవి కోసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలో నేను చూపిస్తాను. కొద్ది మనం కిర్లిన తర్వాత ఎంబడే ఆపేసుకుంటే టీ పొడి సరిపోయిద్ది, ఓకేనా? ఇది చూడండి, ఈ ఆకు ఉంది కదా, ఇది ఈ పక్క ఆ పక్క తీసేసేవాళ్ళు. ఒక పక్క తీస్తే చాలులే, ఉన్నది ఇలా దేవిస్తే వచ్చేస్తుంది. చూసారా జల్లు ఎలా వస్తుందో. చూడండి జల్లు చూసారా ఏ రకంగా వచ్చిందో మీరు చూడండి. ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని తయారు చేసి ఇది కొంచండి. గోరింటాకు కూడా ఇక్కడే ఉంది. టీయా కాఫీ పొడి రెండు మరిగిపోయే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలో ఒక్కరా కాఫీ పొడి చల్లారిన దాకా ఉంచుతున్నాను అంతే. ఇదిగోండమ్మా, ఇలాంటిది ఒకటి, అదే మన మిర్చి జాలర పెద్దదైతే కాకుండా ఈ రకంది అయితే కొంచెం తొందరగా నలిగిద్ది. అది గోరింటాకు వేస్తున్నాను చూడండి. టీ పొడి వడపోసుకోండి. టీ పొడి వేస్తున్నాను, కాఫీ పొడి టీ పొడి రెండులే. నీళ్ళు గట్ట వాడొద్దండి అమ్మా. ఎందుకు వాడొద్దు అన్నానంటే మనం ఇలా నీళ్ళతోనే వేసుకుంటే మన తల ఎలా రమ్మంటే అలా వచ్చుద్ది అనమాట, సూపర్గా ఉంటుంది అనమాట. అది నేను చెప్పేది. ఇప్పుడు మిర్చి ఆడుకొని వద్దాం రండి. కలబంద వేసుకుందాం. కలబంద వేసుకున్న తర్వాతలే వెళ్దాం. నొక్కుతున్నాను. ఇప్పుడు మనము కలబంద ఇందులో వేసుకుందాం చూడండి. చూసారా, సూపర్గా ఉంటుంది.
ఎవరు
ఇంతకీ దేనికో చెప్పలేదు.
తలకి తలకి జుట్టు పెరగడానికి, జుట్టు ఒకదానికి కాదు, జుట్టు రాలకుండా ఉండడానికి, జుట్టు మందంగా పెరగడానికి, మన జుట్టు ఇలా పట్టుకుంటే పట్టులాగా జారిపోవడానికి కూడా ఈ ఎన్ని రకాలు వేసానంటే అన్ని రకాలు ఇందులో ఉన్నాయి.
తలకి దేనికి? కానీ ముందు నుంచి వైట్ హెయిర్ రాని వాళ్ళు కనుక వేసుకుంటే అండి ఈ ప్యాక్ అన్నది
ఇక్కడి నుంచి నలుపు వచ్చేది. ఏది రాసినా మీరు, నేను పెట్టేది ఏది రాసుకున్నా కానీ నలుపు. అమ్మ ఒక స్పూన్ మెంతులు మాత్రం వేస్తున్నా.
మీరు నమ్మకంతో ట్రై చేయండి. ఖచ్చితంగా తెల్ల జుట్టు లేని వాళ్ళు కనుక ఈ ప్యాక్ వేసుకుంటే అసలు తెల్ల జుట్టు చాలా రోజులు రాదు. రోజులు అంటే ఏంటి, ఒక 70 ఒక 60 సంవత్సరాల దాకా రాదు.
అంటే తెల్ల జుట్టు లేని వాళ్ళకైతే, తెల్ల జుట్టు చేకులాగా ఉన్న వాళ్ళకి వేస్తే ఇప్పుడు కలర్ షేడ్ అయిపోద్ది. తర్వాత మనం పెట్టుకుంటా పెట్టుకుంటా నెలకోసారి పెట్టుకుంటా పెట్టుకుంటా ఉంటే నలుపు వచ్చుద్ది కానీ తెలుపు రాదు. మిక్సీ పట్టుకుని వస్తాను, ఒకసారి చూడండి అమ్మా. ఇగోండమ్మా, చూడండి ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. చూసారా? సూపరు అసలు. రెండు ఇక్కడే వస్తున్నాను, మీరు చూసుకోండి. నేను ఏమేమి వేసానో కూడా చూసుకోండి. ఇప్పుడు నేను చెప్తా. ఇది మీరు తల మాత్రం జిడ్డు ఉండకూడదు, బాగా శుభ్రంగా ముందు రోజు తలకి స్నానం చేసేసుకొని మంచి జుట్టు మీద, అంటే తెల్ల జుట్టు నల్ల కావాలి కదా, అందుకని తలకు స్నానం చేసేయాలి, మురికి ఉండకూడదు. అప్పుడు పాయ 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 ఏ పాయకి ఆ పాయ తీసి ఎవరిదైనా తెల్ల జుట్టు ఉన్నదనుకో, కూతురు కానీ కొడుకులు కానీ లేదంటే ఇంకెవరైనా చేస్తే తప్పేముందమ్మా, చేస్తే తప్పేమి లేదు. చేసుకొని రాస్తే మొత్తం కుదురులు మొత్తానికి వెళ్ళిపోద్ది, తెల్ల జుట్టు మొత్తం కూడా కవర్ అయిపోయి వేరే రంగు వస్తుంది, గోధుమ రంగు, చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత పెట్టుకుంటుంటే పెట్టుకుంటుంటే వస్తాయి కానీ ఇంకా అంత నేను పెడతా ఉంటా, మీరు పెట్టుకోండి. తర్వాత వేరే, ఇది మాత్రం తెల్ల జుట్టు కంపల్సరీ. ఈ జుట్టు పెరుగుద్ది, చుండ్రు ఉండదు, తెల్ల జుట్టు పోద్ది. తెల్ల జుట్టు పోయి నల్ల జుట్టు రావాలంటే మనకి ఇది ఫస్ట్ మనం పెట్టుకోవాల్సిన ప్యాక్. తర్వాత నల్ల జుట్టు నేను పెడతా. మీ కాడ కుంకుడుకాయలు ఉండేలాగా ఉంటే చూసుకోండి. ఇది రాసిన తర్వాత గంట ఉంచుకోండి. గంట తర్వాత కూడా మీరు ముందు కూడా కుంకుడుకాయలు ఉండేలాగా ఉంటే రాసి పిసికి ఉంచుకోండి వేడి నీళ్ళల్లో వేసి. అప్పుడు ఈ తానం అయిపోయిన తర్వాత అప్పుడు అదే కుంకుడుకాయల రసం తలకు పోసేసుకొని తలంటుకోండి, ఏం పర్వాలేదు, ఏది పోదు దీనికి అని నేను మరీ మరీ మీకు నేను చెప్తున్నాను. గంట ఉంచుకోండి, గంట తర్వాత మీరు కుంకుడుకాయలు ఉంటే కుంకుడుకాయలు, లేదంటే మీ దగ్గర ఏముంటావు దాంతో గంట తర్వాత స్నానం చేయాలి, అంతకు ముందు మాత్రం కాదు. ఇదే విధంగా ప్రతి నెల కూడా మీరు చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా మీకు నలుపు వస్తుంది అని నేను గ్యారంటీ ఇస్తున్నాను.